August రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి ఒక ముఖ్యమైన నెలగా నిలవనుంది. ఈ నెలలో వృషభ రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉండబోతుంది, శుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ నెలలో గ్రహస్థితులు సాధారణంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని రంగాలలో ప్రత్యేక శ్రద్ధ మరియు ప్రణాళిక అవసరం. గురుడు, శని మరియు రాహువుల యొక్క దీర్ఘకాలిక అనుకూల ప్రభావాలు ఈ నెలన మరింత సానుకూలంగా మారుస్తాయి. అయితే చంద్రుడు మరియు శుక్రులు సంచారాలు స్వల్పకాలిక ప్రభావాలను చూపుతాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీద వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలను అందిస్తుందని జ్యోతిష్య అంచనాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో అనేక అడ్డంకులు తొలగిపోతాయని, వృషభ రాశి వారికి వివిధ రంగాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయని అంచనా. శని లాభస్థానంలో సంచరించడం వల్ల ఆర్థిక లాభాలు మరియు వ్యాపారంలో పురోగతికి అవకాశాలు మెరుగుపడతాయి. ఈ బలమైన గ్రహ మద్దతు ఆగస్టు నెలలో ఆర్థిక, వృత్తిపరమైన రంగాలలో కనిపించే పురోగతికి మూల కారణం. ఈ సంవత్సరం మొత్తం మీద ఉన్న సానుకూల ధోరణి ఆగస్టులో కనిపించే నిర్దిష్ట సానుకూలతలకు, ముఖ్యంగా దూర ప్రాంత ఆదాయం మరియు కొత్త ఉద్యోగ అవకాశాలకు పునాది వేస్తుంది. ఇది వృషభ రాశి వారికి ఆత్మవిశ్వాసాన్ని, ఆశావాదాన్ని పెంచి నూతన ప్రయత్నాలను ప్రారంభించడానికి మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రోత్సహిస్తుంది. ఈ నివేదిక ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి వివిధ రంగాలలో ఎదురయ్యే అవకాశాలు, సవాళ్లు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సమగ్రంగా వివరిస్తుంది. ఈ ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి సాధారణంగా ఎలా ఉండబోతుందో పరిశీలిద్దాం. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించే నెలగా అంచనా వేయబడింది. అయితే సానుకూలతలు ప్రతికూలతలను అధిగమించే అవకాశం ఉంది. ఈ నెలలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వ్యక్తిగత ఇబ్బందుల నుండి బయటపడి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం మరియు వ్యాపారంలో కొంత అనిశ్చితిని ఎదుర్కొనే అవకాశం ఉన్నందున ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళడం ముఖ్యం. దూర ప్రాంత ఆదాయ ప్రయత్నాలు ఫలించి ఆశించిన ఆదాయం లభిస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ జీవనంలో నిలకడ, వ్యాపార వ్యవహారాలు సజావుగా సాగుతాయి. కుటుంబ విషయాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆగస్టు నెల ఆర్థికంగా మరియు వృత్తిపరంగా గణనీయమైన లాభాలను, పురోగతిని అందిస్తుంది. అయితే ఈ సానుకూల ఫలితాలను సాధించడానికి శారీరక, మానసిక శ్రమ అవసరం కావచ్చు.
నెల మధ్యస్థంగా ఉండటం అనేది నిరంతరం అద్భుతమైన ఫలితాలు కాకుండా సవాళ్లను అధిగమించే విజయం సాధించడం, ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతతపై దృష్టి పెట్టడం ద్వారా ఈ ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించవచ్చు. వ్యాపారంలో అనిశ్చితి అనేది పెద్ద నష్టాలు కాకుండా జాగ్రత్తగా ప్రణాళిక వేయాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. ఈ నెలలో లభించే అవకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే వృషభ రాశి వారు తమ ఆరోగ్యం మరియు మానసిక స్థితిపై రాజీ పడకుండా ప్రణాళికాబద్ధమైన విధానంతో ముందుకు సాగాలి. ఇది కేవలం అదృష్టంపై ఆధారపడకుండా కృషి మరియు జాగ్రత్తల కలయికతో కూడిన విజయం. ఈ గ్రహ సంచారాలు నెలవారీ ఫలితాలను నిర్దేశించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. జ్యోతిష్య ఫలితాలను అర్థం చేసుకోవడానికి గ్రహ సంచారాలు ప్రాథమికమైనవిగా ఈ పట్టిక సంక్లిష్టమైన జ్యోతిష్య సమాచారాన్ని సులభంగా అర్థమయ్యే రీతిలో అందించి నివేదికకు ప్రామాణికతను జోడిస్తుంది. వినియోగదారుడు తమ నెలవారీ ప్రణాళికలను ఈ గ్రహస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. వృత్తిపరంగా మరియు వ్యాపారపరంగా ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి నిపుణులకు మరియు వ్యాపారులకు అనుకూలమైన అవకాశాలను తీసుకువస్తుంది. వ్యాపార కార్యకలాపాలకు కూడా ఈ సంవత్సరం అద్భుతమైనది. కొత్త వెంచర్లకు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. ఆగస్టులో దూర ప్రాంతాల నుండి ఆదాయ ప్రయత్నాలు విజయవంతమవుతాయి మరియు ఆశించిన ఆదాయం లభిస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి మరియు ఉద్యోగ జీవనంలో స్థిరత్వం ఉంటుంది. వ్యాపార వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగ విషయాల్లో పట్టు సాధిస్తారు మరియు పరిస్థితులపై నుంచి అవగాహన ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు లభిస్తాయి. శనిదేవుడు పదకొండో స్థానంలో సంచారం చేయడం వల్ల వ్యాపారులు మంచి పురోగతిని సాధిస్తారు. అయితే వ్యాపారాలలో కొంత అనిశ్చితి ఉండవచ్చు కాబట్టి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళడం, కొత్త పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించడం ముఖ్యం. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఈ నెలలో ఆర్థిక అవకాశాలు పుష్కలంగా ఉంటాయి, కానీ వాటిని సద్వినియోగం చేసుకోవడానికి తెలివైన పెట్టుబడులు మరియు ఖర్చుల నియంత్రణ అవసరం. విచ్చలవిడిగా ఖర్చు చేయడం మానుకోవాలనే హెచ్చరిక. ఈ గ్రహాల సానుకూలతను స్థిరమైన ఆర్థిక భవిష్యత్తు కోసం ఉపయోగించుకోవాలని సూచిస్తుంది. ఆర్థిక స్థిరత్వం మరియు లాభాలు కేవలం ఆగస్టు నెలకే పరిమితం కాకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీద ఒక ప్రధాన సానుకూల ధోరణిగా ఉంటుంది. ఇది దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలను అనుకూలమైన సమయాన్ని సూచిస్తుంది. ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత విషయంలో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి వారు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండవ మరియు మూడవ త్రైమాసికంలో కొన్ని ఆరోగ్య సమస్యలు కా రావచ్చు.
మరియు భావోద్వేగ ఒత్తిడి అసౌకర్యాన్ని కలిగించవచ్చు. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభించినప్పటికీ రాహువు మరియు కేతువుల ప్రభావం వల్ల వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మే నెల నుండి కేతువు నాలుగవ ఇంటిని ప్రభావితం చేయడం ప్రారంభిస్తాడు. ఇది చిన్న సమస్యలు కలిగించవచ్చు. యోగా, వ్యాయామం మరియు స్వచ్ఛమైన సాత్విక ఆహారాన్ని నిర్వహించడం ప్రయోజనకరంగా ఉంటుంది. సంబంధాలు మరియు కుటుంబ విషయానికి వస్తే ఆగస్టు నెలలో కుటుంబ విషయాల్లో కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. వివాహ ప్రయత్నాలకు గురుగ్రహ బలం తోడవుతుంది మరియు సంతాన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఈ నెలలో కుటుంబ సంబంధాలలో ఏర్పడే అనుకూల వాతావరణం దీర్ఘకాలిక కుటుంబ సంతోషానికి మరియు స్థిరత్వానికి పునాది వేస్తుంది. ఇది వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితంలో సంతృప్తిని అందిస్తుంది. విద్యారంగంలో వృషభ రాశి వారికి విద్యార్థులకు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సాధారణంగా అనుకూలమైన నెలగా అంచనా వేయబడింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృషభ రాశి స్థానికులకు విద్యకు అనుకూలమైన సంవత్సరంగా అంచనా వేయబడింది. ఉన్నత విద్యకు సంబంధించిన గృహ బృహస్పతి అనుకూల స్థానంలో ఉండటం వల్ల విద్యా ప్రయత్నాల్లో రాణించే అవకాశం ఉంది. సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య నెల వరకు బృహస్పతి మొదటి ఇంట్లో ఉండి ఐదవ మరియు తొమ్మిదవ గ్రహాలను సానుకూలంగా ప్రభావితం చేస్తాడు. మే మధ్యకాలం తర్వాత బృహస్పతి రెండవ ఇంట్లోకి వెళ్తాడు. విద్యా వాతావరణాన్ని మెరుగుపరుస్తూ కుటుంబం నుండి ప్రోత్సాహం మరియు మద్దతు లభిస్తుంది. బుధుడి సంచారం అప్పుడప్పుడు బలహీనతను ఎదుర్కొన్నప్పటికీ మొత్తం మీద సానుకూల ఫలితాలను ఇస్తుంది. పోటీ పరీక్షలు మరియు ఇంటర్వ్యూలలో ఘన విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. విద్యారంగంలో సానుకూలతకు గురుడి బలమైన స్థానం ప్రధాన కారణం. ఆగస్టు నెలలో సానుకూల ఫలితాలను పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి మరియు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి కొన్ని జాగ్రత్తలు మరియు పరిహారాలు పాటించడం అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం, వ్యాపారంలో ప్రణాళికాబద్ధంగా ఉండటం ముఖ్యమైనవి. శని యొక్క కంటక దోషం సంబంధించినప్పటికీ సాధారణ సూచనలు వంటి ప్రభావాలు ఉన్నందున శని శాంతి పూజలు లేదా మంత్రజపాలు చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేశాక ఓం శనైశ్చరాయ నమః అని ఇరవై ఒక్కసార్లు జపించడం, దశరథ శని స్తోత్రం చదవడం లేదా వినడం మంచిది. అలాగే శని విగ్రహానికి న నువ్వుల నూనె పోయడం, నీలం రంగు పుష్పాలు, నల్లని పూలు దానం చేయడం వల్ల కంటక శని దోషం తొలగిపోతుందని నమ్ముతారు. యోగా, వ్యాయామం మరియు సాత్విక ఆహారం మానసిక ప్రశాంతతకు దోహదపడతాయి. ఈ జాగ్రత్తలు మరియు పరిహారాలు కేవలం గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి మాత్రమే కాకుండా వృషభ రాశి వారు తమ జీవితంపై చురుకైన నియంత్రణను కలిగి ఉండటానికి సహాయపడతాయి.
ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలు మానసిక స్థితిని మెరుగుపరచి, ఒత్తిడిని తగ్గించి వ్యాపార నిర్ణయాలలో స్పష్టతను అందిస్తాయి. ఇది కేవలం దోష నివారణ కాకుండా వ్యక్తిగత ఎదుగుదలకు మరియు శ్రేయస్సుకి ఒక సంపూర్ణ మార్గం. వృషభ రాశి వారు ఈ నెలలో తమ దినచర్యలో ఈ జాగ్రత్తలు మరియు పరిహారాలను చేర్చుకోవడం ద్వారా సానుకూల ఫలితాలను పెంచుకోవచ్చు మరియు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఈ పరిహారాలు కేవలం ఆగస్టు నెలకే కాకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీద వృషభ రాశి వారికి ఒక జీవన శైలి మార్గదర్శకంగా ఉపయోగపడతాయి. ఇది దీర్ఘకాలిక శ్రేయస్సును ప్రోత్సహిస్తుంది. మొత్తంగా ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి అవకాశాల వృద్ధి నెలగా నిలుస్తుంది. గురుడు మరియు శని యొక్క బలమైన అనుకూల ప్రభావాలు వృత్తి, ఆర్థిక మరియు సంబంధాల రంగాలలో గణనీయమైన పురోగతిని అందిస్తాయి. ఈ నెలలో దూరప్రాంత ఆదాయ ప్రయత్నాలు ఫలించి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపార వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఆర్థికంగా ఆకస్మిక లాభాలు, పొదుపు పెరిగే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు మరియు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. సంతాన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. విద్యార్థులు తమ ప్రయత్నాల్లో రాణిస్తారు. అయితే కేతువు ప్రభావం వల్ల ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతతపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ప్రణాళికాబద్ధమైన విధానం, తెలివైన పెట్టుబడులు మరియు వ్యక్తిగత శ్రేయస్సుపై దృష్టి సారించడం ద్వారా వృషభ రాశి వారు ఈ నెలను విజయవంతంగా మరియు సంతృప్తికరంగా మార్చుకోవచ్చు. ఆగస్టులో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ నెల వృషభ రాశి వారికి ఒక సమతుల్యమైన నెల. ఇది కేవలం అదృష్టంపై ఆధారపడకుండా తమ కృషి, ప్రణాళిక మరియు స్వీయ సంరక్షణ ద్వారా అత్యుత్తమ ఫలితాలను పొందించే అవకాశాన్ని అందిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలం అనే సూచన ఈ నెలలో వారి వ్యక్తిగత సంకల్పం మరియు చర్యలు గ్రహాల అనుకూలతతో కలిసి దీర్ఘకాలిక విజయాలకు దారితీస్తాయని సూచిస్తుంది. వృషభ రాశి వారు ఈ నెలలో తమ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకొని వాటిని సాధించడానికి అవసరమైన చర్యలను తీసుకోవాలి. అదే సమయంలో తమ శ్రేయస్సును నిర్లక్ష్యం చేయకూడదు. ఈ నెలలో సాధించిన విజయాలు మరియు నేర్చుకున్న పాఠాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీద వారి ప్రయాణానికి ఒక బలమైన పునాదిగా అందిస్తాయి. భవిష్యత్తులో మరింత స్థిరత్వం మరియు శ్రేయస్సును ప్రోత్సహిస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.